గోపురం లోపల దాగినది భాగం 2 శపథం. ఓ కొత్త పాత్ర ఆనంది. విజయ్ అదృశ్యమైన 3 నెలల తర్వాత ఓ యువతి గ్రామానికి వచ్చింది. ఆమె పేరు ఆనంది. ఆమె విజయ్ చెల్లెలు. లాయర్ చదవాలని అనుకుంది. కాని తాతగారి కోరిక మీద జర్నలిజం చదువుతోంది. అంతకుముందు ఈ గుడి గురించి చెప్పాడు విజయ్. కాని ఆనంది ఇవన్నీ విజయ్ అన్నయ్య ఊహలు అని నమ్మని వ్యక్తి. కాని అతను ఇలా వెళ్ళిపోవడం ఆమెకు అనుమానం కలిగించింది. ఆమె గ్రామస్తులను కలిసి వివరాలు తెలుసుకుంటుంది. కెమెరా ఫుటేజ్ చూస్తుంది. గోపురం గోడలు తడుస్తాయన్న మాట ఆమెను ఉలిక్కిపడేలా చేసింది. ఆమె ఆలయ పూజారిని కలిసింది. ఒక రహస్యమైన పాత పుస్తకాన్ని చూపించాడు. ఆ పుస్తకంలో శివాలయం నిర్మించిన యోగి గురువు గురించి ఉంది. అతడు అసలు మానవుడు కాదు, ఓ అర్ధదేవత. బ్రహ్మశాపంతో మానవ రూపంలో బంధించబడి భక్తులంతా భయపడితే తప్ప విముక్తి పొందడట. పూజారి ఒక మాట చెబుతాడు. విజయ్ను రక్షించాలంటే గోపురంలో 3 రహస్య శిలలు కలిపి మంత్రాన్ని జపించాలి. కాని ఆ సమయంలో గోపురం తలుపు మూసుకుంటుంది. వెనక్కి రావడం ఉండదు. తలుపు మూసుకుపోయింది. ఆనంది ధైర్యంగా గోపురం లోపలికి వెళ్తుంది. మూడో అంతస్తు దగ్గర విజయ్ కనిపిస్తాడు. మోకాళ్ళ మీద కూర్చుని గోడకు తలపెట్టి శ్లోకాలు చదువుతున్నాడు. అతని కళ్ళు నల్లగా మారిపోయాయి. శరీరం హడావిడిగా కంపిస్తుంది. చెల్లి, నువ్వెన్ఫొచ్చింది, పో పో అంటున్నాడు. ఆమె వెనక్కి చూడగానే గోపురం తలుపు గడగడలాడుతూ మూసుకుంది. ఆనంది 3 శిలలు తెచ్చి ఒకటిగా కలిపింది. మంత్రం చదవడం మొదలుపెట్టింది. ఓం నమో రుద్రాయ తపోబలశాంతాయ నమః. వెంటనే గదిలో వింత కేకలు మొదలయ్యాయి. గోడల మధ్య నలుపు పొగలు బయలుదేరాయి. ఆ యోగి యొక్క శాపభూత రూపం బయటికి వచ్చింది. గాలిని చీల్చుతూ భయంకరంగా కేకలు వేసింది. విముక్తి! ఆనంది చివరి మంత్రాన్ని పూర్తి చేసిన సమయంలో విజయ్ ఊపిరి పీల్చుకుంటూ ఆమె చేతిని పట్టుకున్నాడు. ఆ యోగి తల ఎత్తి చూసి, నా శాపం ముగిసింది. ధన్యవాదాలు బాలిక, కానీ ఓ నిబంధన ఉంది. నన్ను విముక్తం చేసిన వ్యక్తి ఇక ఈ ఆలయం నుంచి బయటకు వెళ్ళలేడు. ఆనంది కళ్ళు తెరిచి చూసేసరికి గోపురంలో వెలుగు ఉంది. గోడలు శాంతంగా ఉన్నాయి. కానీ తలుపు ఇంకా మూసి ఉంది. బయట ఉన్న ప్రజలు గోపురం తలుపు తెరిచారు. విజయ్ బయటికొచ్చాడు. కానీ ఆనంది కనిపించలేదు. ఆ రోజు నుంచి గోపురం గోడలపై ఒక కొత్త ముఖం నవ్వుతూ చూస్తోందట. వెలుగుల్లో కనబడుతుంది, చీకట్లో మాయమవుతుంది. ఆనంది ఇప్పుడు ఆ గోపురానికి గౌరవరక్షకురాలు.